శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామినే నమః. ఉంగళ్ పుళైక్కడై తోட்டத்துவாவியுள் செங்கழு நீர்வாய் நெகிழ்ந்து அம்பல் வாய் கும்பின காண் செங்கல் பொடிக்கூழை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கெடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்காடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கையக் கண்ணானை పాడేలోరెంబవాయ్. 14వ నాడు ఉదయమే కోవెల తోటకు బయలుదేరుతూ కోవెల తోటలో కొలనులో స్నానాధికములు నిర్వర్తించి స్వామిని దర్శించుకుందామని బయలుదేరినటువంటి గోదాదేవి మరి యొక్క చెలి తమతో కలవకపోవడం వల్ల ప్రత్యేకంగా ఆమెను ఉద్దేశించి పలుకుతోంది. ఆవిడ ఏం చెప్పింది ముందు రోజు? నేను మీ అందరికన్నా ముందు లేచి నేనొచ్చి మిమ్మల్ని లేపుతాను అని కొంచెం బీరాలు పలికింది, కొంచెం గొప్పలు చెప్పుకుంది. మీ అందరికన్నా ముందే లేస్తానన్నది ఇంకా లేవలేదు. అందుకని ఆవిడని అంటున్నారు, ఓ పరిపూర్ణురాలా, అంటే వ్రతం చేసి ఫలితాన్ని పొంది ఆ ఫలితం వల్ల ఆనందాన్ని పొందుతున్నటువంటి దానా, చూడు నువ్వు మమ్మల్ని ముందు లేపుతానని అన్నావు కానీ ఎలా ఉంది? నీ పెరటి తోటలో దిగుడు బావిలోని ఎర్ర తామరలు వికసించాయి, నల్ల కలువలు ముడుచుకొని పోతున్నాయి, లే ఎర్రని కాషాయాలను ధరించి తెల్లని పలువరుసలు కలిగినటువంటి వైరాగ్యంతో ప్రకాశిస్తూ ఉన్న సన్యాసులు తమ తమ ఆలయాలలో ఆరాధ్య దైవానికి ఆరాధన చేయడానికి బయలుదేరి పెడుతున్నారు.
లేమ్మా, ఎంతసేపు పడుకుంటావు, లేస్తే బాగుంటుంది. నువ్వు చెప్పావు కదా ముందరే లేచి మమ్మల్ని నిద్ర లేపుతానని, మాట ఇచ్చిన సంగతి మర్చిపోయావా? మమ్మల్ని లేపుతానని మాట ఇచ్చావు, మర్చిపోయావా ఏమిటి? ఓ లజ్జా విహీనురాలా, ఎంత గొప్ప పదం వాడుతోందో, ఓ సిగ్గులేందానా. నిజమే కదా, మాట ఇచ్చి తప్పితే మీరు రావద్దండి, మీరు లేవద్దు, నేను ముందు లేస్తా, నేను లేచి మిమ్మల్ని అందరినీ నిద్ర లేపుతా, ఇలాంటి బీరాలు పలికావు కదా నువ్వు. కొంచెం మాట నిలబెట్టుకోకపోవడం అన్నది సిగ్గుచేటు పని, నీకదేం అనిపిస్తున్నట్లేదు. మాట నేర్పైతే ఉంది నీ దగ్గర, కావాలంటే మేము గట్టిగా అడిగితే బొమ్మిని తిమ్మి, తిమ్మిని బొమ్మి చేసి మాట ఇటు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చి నీ పక్షాన దోషం లేదు అన్నట్టు నిరూపించుకోగలిగిన సామర్థ్యం ఉంది. మాకిచ్చిన మాట మర్చిపోయావా ఏమి? శంఖచక్రధారి అయినటువంటి ఆజానుబాహు అయిన పుండరీకాక్షుని మహిమను గానం చేద్దాం లేచిరా. ఇంకా అందరికీ ఈ తెలియల ఈవిడ కృష్ణుణ్ణి ఇష్టపడుతూ ఉన్నది అని, కృష్ణ ధ్యానంలోనే నిద్రించింది అని. కానీ వీళ్ళందరూ విష్ణువు గురించి ఆలోచిస్తున్నారు. శంఖ చక్రధారి ఈ కృష్ణుడు, బాలకృష్ణుడు ఇక్కడ నందవ్రజంలో ఉన్నటువంటి వాడు శంఖచక్రధారి కాదే. శంఖచక్రధారి అయినటువంటి ఆజానుబాహువైన పుండరీకాక్షుడు అంటే విష్ణుమూర్తి. ఆయన్ని ఆరాధిద్దాం, ఆయన మహిమని కీర్తిద్దాం, లేచి రమ్మని చెప్తున్నారు. ఈ పాసురంలో మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ఇక్కడ ప్రతి వాళ్ళ ధనవంతులే, వాళ్ళ పెరటి తోట ఉంటుంది, ఆ తోటలో దిగుడు బావులు ఉంటాయి. ఎక్కడికో వెళ్ళి వీళ్ళు స్నానాధికాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు, అన్నీ అక్కడే ఉన్నాయి వారికి. ఆ పెరటి తోటలో ఉన్నటువంటి దిగుడు బావిలో సూర్యోదయమైందని సూచించేటటువంటి చిహ్నాలు కనపడుతున్నాయి, ఎర్ర తామరలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముడుచుకొని పోతున్నాయి. ఎందుకంటే తామరలు సూర్యోదయానికి వికసిస్తాయి, కలువ పూలు సూర్యకర స్పర్శ తగిలితే ముడుచుకొని పోతాయి. వాటికి కావలసిందల్లా వెన్నెల మాత్రమే. ఇక్కడ తామరలు విచ్చుకుంటున్నాయి, నల్ల కలువలు ముడుచుకొని పోతున్నాయి. లే మరి అంటే సూర్యోదయం అవుతూ ఉంది, రాత్రి అస్తమిస్తూ ఉంది. అంటే సూర్యుడు ఉదయించగానే కలువ పూలు ముడుచుకొని పోవడం సహజం కదా. లే ఎర్రని వస్త్రాలు ధరించినటువంటి తెల్లని పలువరుస కలిగినటువంటి జీయర్లు అంటే సన్యాసులు తమ తమ ఆలయాలకి అర్చన కోసం పెడుతున్నారు. అంటే వీళ్ళందరూ కూడా ఎర్రని బట్టలు ధరించారు, పళ్ళు మాత్రం మిలమిల్లాడిపోతున్నాయి తెల్లగా. అంటే తినే ఆహారాన్ని బట్టి దంతపంక్తి ఉంటుందని చెప్తారండి.
ఆహారాన్ని బట్టి తినేదాన్ని అనుసరించి కనుక ఆ విధంగా తెల్లని పలువరుసలు ఉన్నాయి. నారింజ రంగు ఎర్రని వస్త్రాలు వాళ్ళు ధరించున్నారు. పైగా ఆ నారింజ రంగు వస్త్రాలు ధరించారంటే దాన్ని వాళ్ళు వైరాగ్యంతో ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. కాషాయ వస్త్రాలు దేని మీద వ్యామోహం లేదు అని తెలియచెప్పడానికి సంకేతాలు. వాళ్ళ పళ్ళు మాత్రం తెల్లగా ఉన్నాయి, సాత్విక ఆహారం తీసుకుంటారు గనక వాళ్ళకి వైరాగ్యంతో పాటు అక్కడ ఏం చెయ్యాలో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ చేసినటువంటి దాన్ని తేడా చేయకూడదు. వాళ్ళు ఎందుకు బయలుదేరెడుతున్నారు? తమకి కేటాయించినటువంటి ఆలయంలో అర్చనలు చేయడానికి ఎడుతున్నారు. మళ్ళీ నువ్వు మాట మర్చిపోయావా? మమ్మల్ని లేపుతానన్నావు కదా, అలా మర్చిపోతే ఎట్లా కుదురుతుంది? నువ్వే ముందు లేచి మమ్మల్ని అందరినీ లేపుతానని మళ్ళీ ఇప్పుడు మాట మార్చగలిగినటువంటి సమర్థత ఉంది. మనం వెళ్ళి అర్చించుకుందాం, విష్ణువుని కీర్తించుకుందాం. శంఖ చక్రధారి అయినటువంటి శ్రీ మహావిష్ణువుని, ఆజానుబాహువు పుండరీకాక్షుడు కూడా ఆయన్ని సేవించుకుందాము. సేవ ఎలా చేస్తారు? ఆయన మహిమని మనం గానం చేద్దాం. లేచిరా, ఎంతసేపు పడుకుంటావు, నీకేమి, నువ్వు పరిపూర్ణురాలవే, అంటే నీకు కావాల్సిందంతా కూడా పరిపూర్ణంగా లభ్యమైంది. కానీ మాకు ఇంకా భగవంతుని దయా దర్శనము అంటే అది అపురూపమైనటువంటిదిగా, పొందవలసినటువంటిదిగా మాకు కనిపిస్తూ ఉంటుంది. కనుక నువ్వు రావాల్సింది, లేచి రావాల్సింది అని చెప్పి ఆ చెలిని నిద్రలేపుతూ ఉన్నారు గోదాదేవి మిగిలినటువంటి చెల్లెలతో కలిసి. స్వచ్ఛిష్టమాలికా బంధ గంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. నిత్యభూషా నిగమ శిరసా నిస్సముత్తుంగవార్తాః కాంతో యస్యాః కచవిలితై కాముకోమాల్యరత్నైః సూక్త్యా యస్యా సుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకల జననీ సించతాం మామపాంగైః.